దేవుని వాక్యం ఎందుకు వినాలి? రోమా పది పదిహేడు స్పష్టంగా చెప్పినట్లు, విశ్వాసం వినడం ద్వారానే కలుగుతుంది. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టులవడం అసాధ్యం అని హెబ్రీ పదకొండు ఆరు చెబుతోంది. మనం దేవుని వాక్యాన్ని విన్నప్పుడు, మన హృదయాలలో విశ్వాసం మొలకెత్తుతుంది. ఈ విశ్వాసమే మనం రక్షణ పొందేందుకు, పాప క్షమాపణ పొందేందుకు, దేవునితో వ్యక్తిగత సంబంధాన్ని ఏర్పరచుకోవడానికి ఆధారం. దేవుని వాక్యం మనల్ని పాపం నుండి విడిపించి, సరైన మార్గంలో నడిపిస్తుంది. ఇది మన జీవితాలకు అర్థం, ఆశను ఇస్తుంది. కీర్తనలు నూట పంతొమ్మిది నూట ఐదు ఇలా చెబుతుంది, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగు. దేవుని వాక్యం ఎలా వినాలి? దేవుని వాక్యాన్ని వినడం అంటే కేవలం చెవులతో ఆలకించడం కాదు. మనం శ్రద్ధగా, వినయంతో, గ్రహించుకోవాలనే తపనతో వినాలి. మన హృదయాలను తెరిచి, దేవుని మాట మన లోపల పనిచేయడానికి అనుమతించాలి. అది మన జీవితాలను మార్చడానికి, మన ఆలోచనలను సరిదిద్దడానికి సిద్ధంగా ఉండాలి. సందేహంతో, నిర్లక్ష్యంతో వింటే ఫలితం ఉండదు. యాకోబు ఒకటి ఇరవై రెండు ఇలా హెచ్చరిస్తుంది, మీరు వాక్యప్రకారులు కానియెడల, మిమ్మును మీరు మోసపుచ్చుకొనుచు, వినువారు మాత్రమే అయ్యుండకుడి. మనం దేవుని వాక్యాన్ని ఒక ఆహారంలా స్వీకరించాలి, అది మన ఆత్మలను పోషించాలి. దేవుని వాక్యం ఎక్కడ వినాలి? దేవుని వాక్యం వినడానికి నిర్దిష్టమైన ప్రదేశం అంటూ ఏమీ లేదు. దాన్ని చర్చిలో, బైబిల్ స్టడీలలో, వ్యక్తిగత ధ్యాన సమయంలో, ఇంటిలో, ఎక్కడైనా వినవచ్చు. ముఖ్యమైనది స్థలం కాదు, దేవుని వాక్యం అందుబాటులో ఉండటం, దాన్ని వినడానికి మనం సిద్ధంగా ఉండటం. మత్తయి పద్దెనిమిది ఇరవైలో యేసు ఇలా అన్నాడు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడియుందురో అక్కడ నేను వారి మధ్యనందున్నానని వారితో చెప్పెను. నేటి డిజిటల్ యుగంలో, ఆన్లైన్ ఉపదేశాలు, పాడ్కాస్ట్లు, రేడియో కార్యక్రమాల ద్వారా కూడా దేవుని వాక్యాన్ని వినవచ్చు. దేవుని వాక్యం ఎవరికోసం వినాలి? మనం దేవుని వాక్యాన్ని ప్రధానంగా మన స్వంత ఆత్మల రక్షణ కోసం వినాలి. అయితే, ఇది కేవలం మన గురించే కాదు. దేవుని వాక్యాన్ని వినడం ద్వారా మనం బలపడినప్పుడు, మనం ఇతరులకు కూడా దేవుని ప్రేమను, సువార్తను పంచుకోగలుగుతాం. ఇది మన కుటుంబ సభ్యులకు, స్నేహితులకు, సమాజానికి మేలు చేస్తుంది. అపోస్తలుల కార్యములు ఒకటి ఎనిమిదిలో యేసు ఇలా చెప్పాడు, పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చునప్పుడు మీరు బలము పొందుదురు, యెరూషలేములోను, యూదయ సమరయ దేశములన్నిటిలోను, భూమి యొక్క కడవరము వరకును నాకు సాక్షులైయుందురు. దేవుని వాక్యం దేనికోసం వినాలి? మనం దేవుని వాక్యాన్ని రక్షణ కోసం, విశ్వాసంలో ఎదగడం కోసం, దేవుని చిత్తాన్ని తెలుసుకోవడం కోసం, ఆయన్ను మహిమపరచడం కోసం వినాలి. అది మనకు సరైన మార్గదర్శనాన్ని అందిస్తుంది, దైనందిన జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కొనేందుకు బలం ఇస్తుంది.
దేవుని వాక్యం మనల్ని పరిశుద్ధపరచి, ఆయనతో సన్నిహిత సంబంధంలోకి నడిపిస్తుంది. రెండు తిమోతి మూడు పదహారు, పదిహేడు ఇలా బోధిస్తుంది: దేవుని ప్రేరేపణ వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పు దిద్దుటకును, నీతియందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై యున్నది. దానివలన దైవజనుడు సత్యమునకు సిద్ధమై ప్రతి సత్కార్యము చేయుటకు సంపూర్ణుడగును. దేవుని వాక్యం ఎవరు వినాలి? ప్రతి ఒక్కరూ దేవుని వాక్యాన్ని వినాలి. దేవుని వాక్యం వయసు, జాతి, లింగం, సామాజిక స్థాయి భేదం లేకుండా అందరికీ అందుబాటులో ఉంది. పాపులైన ప్రతి ఒక్కరికి రక్షణ అవసరం, కాబట్టి ప్రతి ఒక్కరూ దేవుని వాక్యం విని విశ్వాసం పొందాలి. మార్కు పదహారు పదిహేనులో యేసు తన శిష్యులకు ఇలా ఆజ్ఞాపించాడు, మీరు లోకమంతటికి వెళ్లి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి.